ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. వాట్సాప్ గవర్నెన్స్ సేవలను మరింత విస్తృతం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అహ్మదాబాద్లో జరిగే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు పాల్గొంటారు. Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ నూతన కార్యాలయాన్ని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈరోజు ప్రారంభిస్తారు. తెలంగాణ నుంచి కృత్రిమ మేధా నిపుణులను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు పేర్కొన్నారు. అల్పపీడన ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. ప్రజలకవసరమైన ప్రభుత్వ సేవలను వాట్సాప్ గవర్నెన్స్ వంటి సాంకేతిక మార్గాల ద్వారా అందించే చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై సంబంధిత అధికారులతో నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మరింత పారదర్శకంగా సుపరిపాలనను అందించేందుకు ప్రత్యేక సలహా మండలిని ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. మొబైల్ ఫోన్ ద్వారా మనమిత్ర వాట్సాప్ సేవలు పొందడంలో ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పారు. దీనికి అనుగుణంగా ఆర్టీజీఎస్లో డేటా అనుసంధాన ప్రక్రియ వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న వైద్య, ఆరోగ్య, ఆహార విభాగాల పురోగతిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పాత్రికేయులకు వివరించారు. ప్రజలు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని అన్నారు. ఉప్పు, వంట నూనె, పంచదార వాడకం తగ్గించాలని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
సాల్ట్, షుగర్, ఆయిల్ ఈ మూడు గణనీయంగా తగ్గించాలి. దీనివల్ల hypertension, diabetes, obesity, heart problems, liver problem, kidney diseases, brain strokes ఇవన్నీ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. కంపల్సరీగా half an hour 30 minutes break తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి ఆర్ వాకింగ్ అన్న చేయాలి. దానివల్ల స్ట్రెస్ తగ్గుతుంది.
అహ్మదాబాద్లో జరిగే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసీసీ సమావేశాల్లో పాల్గొనేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు, రేపు గుజరాత్లో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటారు. ఈ సమావేశాల్లో తెలంగాణ కాంగ్రెస్ నుంచి మొత్తం 44 మంది నాయకులకు ఆహ్వానం అందినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన కులగణన సర్వే, బీసీ రిజర్వేషన్లకు అసెంబ్లీ తీర్మానం, ఎస్సీ వర్గీకరణ తదితర అంశాలను ఈ సమావేశాల్లో వివరించే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు తెలిపాయి.
ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ నూతన కార్యాలయాన్ని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈరోజు ప్రారంభిస్తారని ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి కె శివహర్ష వెల్లడించారు. Vijayawada లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ Vijayawada లో కార్యాలయం ప్రారంభం కావడం వల్ల త్వరగా సేవలు అందుతాయన్నారు. పాస్పోర్ట్ దరఖాస్తుల తనిఖీ, ప్రింటింగ్, జారీ లాంటి ప్రక్రియలన్నీ Vijayawada కార్యాలయం ద్వారానే జరుగుతాయని ఆయన తెలియజేస్తూ,
పాస్పోర్ట్ సేవా కేంద్ర ఏదైతే మన చిహ్నంగా Vijayawada లో ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు చేస్తుందో దాన్ని మనం రెనోవేట్ చేసి ప్రజలకి ఇంకా మెరుగైన సర్వీసెస్ ఇవ్వడానికి ఇప్పుడు దాదాపు 1000 కన్నా ఎక్కువ అప్లికేషన్స్ రోజుకి సర్వ్ చేయడానికి రెడీగా ఉంది. కొత్తగా modern technology, modern interface, modern seating areas అన్ని మంచి సిటిజన్ ఫ్రెండ్లీ సర్వీసెస్ ఏరియా లాగా పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని మనం రెనోవేట్ చేసాం. Regional passport office one of the best offices in the country లాగా మనకు ఆల్రెడీ అవార్డు వచ్చింది. రాష్ట్ర ప్రజలకి డెడికేట్ చేయడానికి honourable minister for state for external affairs Shri Kirtivardhan Singh sir is visiting Vijayawada.
Aqua రంగంపై అమెరికా సుంకాల ప్రభావం తాత్కాలికమేనని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. Vijayawada లో ఆక్వారంగ నిపుణులు, వ్యాపారులు, అధికారులతో మంత్రి నిన్న సమావేశమయ్యారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ దిగుమతులపై ఆధారపడకుండా దేశీయంగా లభ్యమైన ఆక్వా ఉత్పత్తులను సద్వినియోగం చేసుకునేలా చర్యలు చేపట్టాల్సిన అవసరముందన్నారు. రైతులు, సీడ్స్ తయారు చేసేవారు, నిపుణులు, ఫీడ్ తయారు చేసే 4 రంగాలతో పాటు ప్రభుత్వంతో కలిసి కమిటీ ఏర్పాటు చేసేలా సమావేశంలో నిర్ణయించామని మంత్రి తెలియజేస్తూ,
ఆక్వా రంగం అంటే ఎక్స్పోర్ట్ మీదే ఆధారపడకుండా మన దేశంలో తయారైనటువంటి రొయ్యల్ని ఇక్కడ ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు, దీనికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే రైతులు, సీడ్ తయారు చేసిన వాళ్ళు, అదేవిధంగా ఫీడ్ తయారు చేసిన వాళ్ళు, ఎక్స్పోర్టర్స్, ఈ నాలుగు రంగాలు ప్రభుత్వం కలిసి ఒక కమిటీ వేసి కొంత ఫండ్స్ రైజ్ చేసి దానికి కూడా ఒక పేరు పెట్టి స్వదేశంలోనే మన దగ్గర ఉన్నటువంటి రొయ్యల్ని ఎక్కువగా కన్జ్యూమ్ అయ్యే విధంగా చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
దేశంలో వ్యవస్థాపక రంగంలో గణనీయ ప్రభావం చూపిన ప్రధానమంత్రి ముద్రా యోజన ఈ రోజుతో 10 సంవత్సరాలను విజయవంతంగా పూర్తి చేసుకుంది. సమ్మిళిత అభివృద్ది, అత్యంత అణగారిన వర్గాలకు చేరువ కావాలనే అంత్యోదయ స్ఫూర్తికి ఊతమిస్తూ ముద్రా యోజనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2015 ఏప్రిల్ 8వ తేదీన ప్రారంభించారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం దశాబ్దం కిందట ప్రారంభమై ఇప్పటివరకు 52 కోట్లకు పైగా రుణాలను ఆమోదించి 33 లక్షల కోట్ల రూపాయలకు పైగా నిధులను విజయవంతంగా లబ్దిదారులకు పంపిణీ చేసింది. కాగా ముద్రా యోజన దశాబ్దకాల పురోగతిపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు 10 గంటలకు ప్రసారమవుతుంది. తెలంగాణ నుంచి 2 లక్షల మంది కృత్రిమ మేధా నిపుణులను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు అన్నారు. Consulate General of Singapore Edgar Pang నేతృత్వంలో ఆ దేశ ప్రతినిధులు హైదరాబాదులోని రాష్ట సచివాలయంలో మంత్రిని నిన్న మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సాంకేతికతలకు కేంద్రంగా తెలంగాణను మార్చేందుకు తీసుకుంటున్న చర్యలను ఈ సందర్భంగా శ్రీధర్బాబు వారికి వివరించారు. ఈ రంగంలో ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకునేలా తెలంగాణ యువతను తీర్చిదిద్దుతామని మంత్రి తెలిపారు. వాతావరణం. దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితిపై అమరావతి వాతావరణ కేంద్రాధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో రాగల 4 రోజుల్లో 2 నుంచి 3 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగే అవకాశం, తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశం. ఇక గరిష్ట ఉష్ణోగ్రతలు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో రాగల 4 రోజుల్లో 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగే అవకాశం ఉంది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 4,285 కోట్ల రూపాయలను విడుదల చేసింది. రాజధానిలో నిర్మాణ పనుల కోసం ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ది బ్యాంకు నిధుల నుంచి 25% నిధులను మంజూరు చేసింది. కేంద్రం వాటా 750 కోట్ల రూపాయలను కలిపి మొత్తం 4,285 కోట్ల రూపాయలను విడుదల చేసింది. అమరావతిలో పనులు ప్రారంభమవుతున్నందున 25% నిధులు ముందస్తుగా ఇవ్వాలని రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సిఆర్డీఏ కోరిన నేపథ్యంలో కేంద్రం ఈ నిధులను విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వాట్సాప్ గవర్నెన్స్ సేవలను మరింత విస్తృతం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అహ్మదాబాదులో జరిగే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు పాల్గొంటారు. Vijayawada ప్రాంతీయ పాస్పోర్ట్ నూతన కార్యాలయాన్ని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈరోజు ప్రారంభిస్తారు. తెలంగాణ నుంచి కృత్రిమ మేధా నిపుణులను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు పేర్కొన్నారు. అల్పపీడన ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.